ఆపరేషన్ సింధూర్ దెబ్బతో నిద్రలోనే ఉలిక్కి పడుతోంది పాకిస్తాన్. తమ ఆర్మీ బేస్లపై భారత్ మిసైల్స్ దూసుకొస్తున్నట్టు పీడకలలు వస్తుండటంతో కీలక నిర్ణయం తీసుకుంది.
ఆపరేషన్ సింధూర్ దెబ్బకు పాకిస్తాన్ వణికిపోతోంది. ఇరవై ఐదు నిమిషాల్లో ఇరవై నాలుగు మిసైల్స్ పంపి వణుకు పుట్టించిన భారత వైమానిక దాడులు పాక్ ఆర్మీకి ఇప్పటికీ అంతుపట్టని మిస్టరీగా ఉన్నాయి. మేడ్ ఇన్ ఇండియా మిసైల్స్ పనితీరుకు వాస్తవ సాక్ష్యంగా కూడా నిలవడంతో పాక్ జాగ్రత్త పడుతోంది. భారత క్షిపణి దాడి తర్వాత పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ప్రధాన కార్యాలయాన్ని రావల్పిండిలోని చక్లాలా నుంచి ఇస్లామాబాద్ కు మార్చాలన్న ఆలోచనలో ఉంది పాక్ రక్షణ శాఖ. రావల్పిండి భారత్ మిసైళ్లకు చాలా అనువుగా ఉంది. అందుకే ఆపరేషన్ సింధూర్ లో భాగంగా అక్కడ మిసైళ్లు పడ్డాయి. ఇక్కడ నుంచి డ్రోన్లను భారత్ పైకి పంపేందుకు ఆదేశాలు ఇస్తున్న ఆర్మీ చీఫ్ దెబ్బకు బంకర్లోకి పారిపోయాడు. మూడు రోజుల పాటు బయటకు రాలేదు. ఇక్కడ ఇంధన ట్రక్కులతో పాటు గోదాం పైకప్పులు ధ్వంసం కావడంతో పాక్ అలర్ట్ అయింది. ఇస్లామాబాద్ అయితే కాస్త సేఫ్ గా ఉంటుందని పాకిస్తాన్ ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం ఉన్న నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పాక్ ఆర్మీ వ్యూహాత్మక ప్లానింగ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ కి చేరువలో ఉంది. అక్కడ నుంచే పాక్ తన అణ్వాయుధాల నిర్వహణ చేపడుతోంది. ప్రస్తుతం పాక్ వద్ద దేశవ్యాప్తంగా నూట డెబ్బై వరకు అణ్వాయుధాలు ఉన్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న బ్రహ్మోస్ క్షిపణుల్ని ఉపయోగించి పాకిస్తాన్లోని దాదాపు పదకొండు ఎయిర్ బేస్లను టార్గెట్ చేయొచ్చు. ఇది పాకిస్తాన్ కి ఆందోళన కలిగిస్తున్న అతిపెద్ద అంశం.